నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. మరి ఆంధ్రప్రదేశ్లో వికలాంగులైనటువంటి వారికి అంటే దివ్యాంగులకు ఓ శుభవార్తని ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. మరి ఎన్నికలు జరిగే కొత్త ప్రభుత్వం వచ్చి 9 నెలలైంది. అంతకుముందు కూడా దాదాపు ఒక సంవత్సరం పాటు పింఛన్ల కోసం దరఖాస్తు చేసుకునేటువంటి వృద్ధులు, వికలాంగులు, తదితర మరి గీతా కార్మికులు అందరూ కూడా ఉన్నారు. ఇప్పటి వరకు మళ్ళీ ప్రభుత్వం 9 నెలలైనా కానీ మరి నూతనంగా పింఛను ఇవ్వడానికి ఆలస్యం జరుగుతుంది. ఇందులో భాగంగా తిరిగి ఇటీవల కొన్ని వికలాంగులు ఇది అనర్హులు తొలగించారు, మరికొన్ని తొలగింపు చేస్తున్నారు. అయినప్పటికీ కూడా మరి నూతనంగా ఇంకా మిగిలి ఉండేటువంటి వికలాంగులు అర్హులు ఉన్నటువంటి ఎవరైనా కానీ వచ్చే నెల ఏప్రిల్ 1వ తేదీ నుండి తిరిగి స్లాబ్ సిస్టమ్ ప్రారంభమవుతుంది సదరన్ క్యాంపులు. ఈ విషయంలో భాగంగా మరి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని వినియోగించుకొని ఏప్రిల్ 1వ తారీఖు నుండి ప్రారంభమయ్యేటువంటి దివ్యాంగులు పింఛన్దారులు దరఖాస్తులు చేసుకోవాలని మన రాష్ట్ర డైరెక్టర్ ఆఫ్ సెకండరీ హెల్త్ Tadepalli నుంచి ఆదేశాలు జారీ అయ్యాయి. ఈ మేరకు ఆయా సచివాలయాల్లో మరి ప్రజలు వెళ్ళి మరి సదరన్ క్యాంపులో పాల్గొనేందుకు గాను పేర్లు నమోదు చేసుకొని మరి అవకాశాన్ని వినియోగించుకోవాలని వారు ఈ సందర్భంగా కోరుతున్నారు.